ఈరోజు kakinada జిల్లాలో janasena పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏదైతే tirumala tirupati దేవస్థానంలో ycp ప్రభుత్వ పాలనలో tirupati ladduలో జరిగినటువంటి కల్తీ మీద ఈరోజు మాట్లాడడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మన అందరి ఆరాధ్య దైవం tirupati venkateswaraswamy ఉన్నారో ఆ తిరుమల laddu ప్రసాదం కోసం ycp హయాంలో నెయ్యి సరఫరా కాంట్రాక్ట్లో తీవ్ర అవినీతి, అధర్మ చర్యలు కూడా చోటు చేసుకున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. అలాగే అసలు ఆవులు కానీ డైరీ వ్యాపారం కానీ లేని కంపెనీలకు ఆవు నెయ్యి సరఫరా కాంట్రాక్టులు కట్టబెట్టడం జరిగింది. ఆ సంస్థలకు కనీసం పాలు సేకరించే వ్యాపారం కూడా లేకుండా నిబంధనలు మార్చి కొన్ని సంస్థలకు అప్పానంగా ఈ కాంట్రాక్టులు కట్టబెట్టినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. అసలు ఆవు కానీ పాలు కానీ పెరుగు కానీ వెన్న లేకుండా 60 లక్షల లీటర్లు kalthu neyyi సరఫరాకి ycp పాలకులు ఆ రోజు పెద్ద కుట్ర చేసి ప్రతి నేతి చుక్కలో కూడా కల్తీ జరిగినటువంటి విషయం. అలాగే కెమికల్స్తో నేతిని తయారు చేసి ఆ నేతికి ఒక నేతి వాసన వచ్చేలాగా కెమికల్స్ను వినియోగించి ఆ tirupati laddu ప్రసాదంలో కలిపి భక్తులందరి యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ycp నాయకులు చేయటమే కాకుండా నిస్సిగ్గుగా మళ్ళీ తిరిగి దొంగే దొంగ అన్నట్టు వారు ఎవరైతే మరి ఈరోజు pavankalyan గారు ఉన్నారో, ఎక్కడ అవినీతి జరిగినా అధర్మం జరిగినా ప్రశ్నించే గొంతుకు ఏదైతే ఉందో pavankalyan గారు ఈ రాష్ట్రంలో వారు ఈ tirupati laddu ప్రసాదం మీద జరిగినటువంటి కల్తీ గురించి మాట్లాడితే మరి తిరిగి కొంతమంది ycp నాయకులు pavankalyan గారిని తప్పుపట్టే పరిస్థితిలో ఉన్నారంటే వారు ఈ ప్రజలకి ఏ విధమైనటువంటి మెసేజ్ పాస్ చేయాలనుకుంటున్నా ఉన్నారు అనేటువంటిది ycp నాయకులు ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. అలాగే ఏదైతే ఈ కల్తీ ఉందో, ఈ కల్తీలో మోనోగ్లిజరైడ్స్ అనేటువంటి ఒక కెమికల్, అలాగే లాక్టిక్ యాసిడ్ అనేటువంటి ఒక కెమికల్, బీటా కెరోటిన్ అనేటువంటిది, ఎసిడిటీ యాసిడ్, ఇవన్నీ కలిపి ఒక నేతి రూపంగా తయారు చేసి దాంతో లడ్డూల్ని సప్లై చేయడం జరిగింది. అలాగే ఈరోజు జంతు కొవ్వుతో తయారు వాళ్ళు అంటా ఉన్నారు, జంతు కొవ్వు లేదనేటువంటిది మాకు ఎన్డీడీబీ చెప్పింది, సిట్టు విచారణలో తేలింది అనేటువంటిది ycp నాయకులు వాదన. ఇది మోనోగ్లిజరైడ్స్ అనేటువంటిది తయారవడానికే దానికి మూల పదార్థము జంతు కొవ్వు ఉంటేనే మోనోగ్లిజరైడ్స్ అనేటువంటిది తయారవుతుంది. ఈ జంతు కొవ్వుని ఒక 200 నుంచి 250 డిగ్రీలు సెంటిగ్రేడు హీట్ చేస్తేనే ఈ మోనోగ్లిజరైడ్స్ తయారవుతుంది అనేటువంటిది కూడా ycp నాయకులకి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఏదైతే ఈరోజు ycp పాలనలో సకల శాఖ మంత్రిగా ఉన్నటువంటి sajjala Ramakrishna reddy ఎవరైతే ఉన్నారో వారు చెప్తా ఉన్నారు, కల్తీ అనేటువంటిది సహజమే, కల్తీ అనేటువంటిది సహజమే అని చెప్తా ఉన్నారంటే మరి మేము అందరూ మరి అంటే ఏదైతే హిందూ భక్తులు కానీ లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ ఏడుకొండల వెంకన్న స్వామి భక్తులలో చైతన్యం లేదని వారు ఎలా మాట్లాడుతూ ఉన్నారా, లేకపోతే ఎవరో ఎదురు ప్రశ్నించరనేటువంటిది కల్తీ సహజమని sajjala Ramakrishna reddy మాట్లాడుతూ ఉన్నారో, దీనికి మరి వైసీపీలో ఎవరైతే మరి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారో వారు సమాధానం చెప్పాలనేటువంటిది మేము గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఏదైతే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి విషయంలో జరిగినటువంటి ఘోర తప్పిదం ఏదైతే ఉందో, వారు మేము చేసింది నేరం కాదు మోసం అని చెప్తా ఉన్నారు ycp పాలకులు. మరి ఏదైతే మరి శ్రీవారు భక్తులందరినీ కూడా ఒక మనోవేదనకు గురి చేసి ఈరోజు వారు తిరిగి ప్రశ్నిస్తూ ఉన్నారంటే మరి ఏదైతే శ్రీవారి భక్తుల్లో కూడా చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉంది. శ్రీవారి భక్తులు అందరూ అనుకుంటా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, లేకపోతే pavankalyan గారు ఉన్నారు కదా, వారు చూసుకుంటారు అనేటువంటి చూసుకుంటారు. pavankalyan గారు పూర్తిగా మరి భక్తుల యొక్క మనోభావాలకు అండగా ఉండేటువంటి వ్యక్తి pavankalyan గారు. కాకపోతే మనందరం కూడా ఆ వెంకటేశ్వర స్వామి భక్తులుగా మనందరం కూడా చైతన్యవంతులై మరి ఏదైతే అడ్డగోలుగా మాట్లాడుతున్నటువంటి ycp నాయకుల్ని మనం ప్రశ్నించవలసినటువంటి అవసరం మరి భక్తులందరి మీద ఉందని కూడా నేను గట్టిగా చెప్పదలుచుకున్నాం ఈరోజు. అలాగే ఈరోజు మరి ఏదైతే ycp నాయకులు ఉన్నారు, వారు గొడ్డల పోటునే గుండెపోటుగా మార్చి మరి చెప్పినటువంటి ycp నాయకులు ఈరోజు తిరుపతి లడ్డూలో కల్తీ గురించి మాట్లాడటం పెద్ద హాస్యాస్పదం ఏమి కాదు. మరి ఇది ముమ్మాటికి తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందనేటువంటిది ఎన్డీడీబీ వారు ఇచ్చినటువంటి నివేదికలో మరి వారికి తెలియజేసినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి భక్తుల యొక్క మనోభావాల్ని ఏదో pavankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు దెబ్బతీసినట్టు మాట్లాడుతూ ఉన్నారు. కానీ వారు చేసినటువంటి kalthu neyyi కానీ, మోసాన్ని కానీ, 60 లక్షల లీటర్ల నెయ్యి ఒక ఆవు కానీ, పాలు కానీ, పెరుగు కానీ, కనీసం నేతి చుక్క కూడా లేకుండా మరి కొన్ని కోట్ల 20 కోట్ల లడ్డూల్ని మరి భక్తులకి అమ్మారంటే మరి ycp వారిని ఏ విధంగా ప్రశ్నించాలి? అలాగే చెప్తా ఉన్నాం, కేవలం వెంకటేశ్వర స్వామి భక్తులు అంటే ఏదో janasena పార్టీకి సంబంధించిన వారు, లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు, bjp పార్టీకి సంబంధించిన వారే ఉండరు. ycp పార్టీలో కూడా పెద్ద ఎత్తున మరి వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారు. అంటే మీ భక్తులతో కూడా నువ్వు కెమికల్ వాడినటువంటి నీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా అడుగుతూ ఉన్నావు, వారికి పిల్లలు ఉన్నారు. నువ్వు వాడినటువంటి ఏదైతే కెమికల్స్ ఉన్నాయో ఈ కెమికల్స్ ద్వారా మరి క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. ఆ ycp పార్టీలో కూడా మరి వెంకన్న స్వామి భక్తులు ఉన్నారు. వారి ఆరోగ్యం అంటే నీ కార్యకర్తల యొక్క ఆరోగ్యాన్ని కూడా నువ్వు నీ రాజకీయ కోసం, నీ ధన దాహార్తి కోసం మరి నీ కార్యకర్తల యొక్క ఆరోగ్యాన్ని కూడా నువ్వు పాడు చేసేటువంటి విధంగా చర్యలు తీసుకుని మరి మీరు ఏ విధంగా పరిపాలన చేశారనేటువంటిది ఈ సందర్భంగా అడుగుతూ, kalthu నెయ్యిలో వాడితే laddu అపవిత్రం కాలేదని ycp నాయకులు చెప్పడం వారు అవివేకానికి నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తిరుమలకు వెళ్ళిన నెయ్యి ట్యాంకర్లో చుక్క నెయ్యి లేకుండా కేవలం monoglyceride, beta carotene, acetic acid, lactic acid లాంటివి వాడి నెయ్యి లాంటి ద్రవాన్ని సృష్టించి భక్తులను నిలువున మోసం చేసినటువంటి ycp నాయకులు ఇప్పటికైనా చేసినటువంటి తప్పుకి క్షమాపణ చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, ఈ దేశంలో ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని కూడా మేము అందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు వాడినటువంటి నెయ్యి కల్తీది కాదు అని మీరు చెప్పదలుచుకుంటే అలిపిరి మెట్ల దగ్గరకు వచ్చి ఏదైతే ycp నాయకులు ఉన్నారో వారందరూ అలిపిరి మెట్ల దగ్గర వెంకన్న సాక్షిగా ప్రమాణం చేయగలరా అనేటువంటిది కూడా ఈ సందర్భంగా ycp నాయకుల్ని అడుగుతూ ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం.